మీరు ఫైవ్ మినిట్స్ తోటి క్లోజ్ చేయాలి ప్లీజ్, దయచేసి. మధ్యన వద్దు సార్ ప్లీజ్, దయచేసి. KTR గారు
స్పీకర్ సార్, మీరు విశేషమైన అనుభవం కలిగిన సీనియర్ మెంబర్ సార్. మీరు గతంలో చాలా ఉన్నతమైన పదవులు కూడా చేస్తున్నారు. మేము సిన్సియర్గా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం సార్, దయచేసి రికార్డులు తెప్పియండి. ఎన్నిసార్లు ఇంటరప్షన్లు అయినాయి, ఎన్నిసార్లు మంత్రులు అంత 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 ఎక్సైట్ అయ్యి మాట్లాడితే ఎట్లా సార్ మంత్రులు? Sir, the essence of democracy, దయచేసి కొత్త సభ్యులు కాంగ్రెస్ నుంచి యాభై మూడు మంది ఉన్నారు. The essence of democracy, the beauty of discussion in assembly sir is discussion, debate, dissent. Sir, opposition అనేది మాకు we will have our say, the government will have its way. That is that is the essence of democracy.
please. నేను ప్రాబ్లం కానీ రిపీట్ చేయకుండా చెప్పు
దయచేసి నేను వారిని వారిని మిమ్మల్ని కూడా కోరేది సార్, మంత్రులకి సంయమనం ఉండాలి, రిస్ట్రైంట్ ఉండాల్సింది ట్రెజరీ బెంచెస్కి. అపోజిషన్ సహజంగానే మేము ప్రభుత్వం చేయని పనులు, ఇస్తానని చెప్పిన మాటలు, హామీలు కాని హామీలు మేము ఎత్తి చూపుతాం.
ప్లీజ్ రాజేశ్వర రెడ్డి.
దయచేసి దయచేసి ప్రకాష్ రెడ్డి గారు, స్పీకర్ గారితో ఒకటే ఒకటే రిక్వెస్ట్, మంత్రులకి మంత్రులకి మీరు దయచేసి చెప్పండి.
విన్నాను విన్నాను కదా మీరు చెప్పేది విన్నాను.
ఇప్పుడు మేము కూడా ప్రొవోక్ చేయాలనుకుంటే మేము కూడా మాట్లాడొచ్చు సార్. మేము కూడా చెప్పొచ్చు థర్టీ పర్సెంట్ కమిషన్ అని వాళ్ళ ఎమ్మెల్యేలు అంటున్నారు, ట్వంటీ పర్సెంట్ కమిషన్ అని సెక్రటేరియట్లో ధర్నాలు అవుతున్నాయి.
ప్లీజ్ ప్లీజ్, మళ్ళీ మీరు డైవర్ట్ అవుతున్నారు ప్లీజ్. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు Ramjan మీరు కూర్చోండి, డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతున్నారు.
Sir sir essence of the democracy. చాలా సంతోషం, KTR గారు లేచి చాలా గౌరవంగా మాట్లాడతాడని నేను ఊహించాను, ఓ సభ్యతగా మాట్లాడతాడని కూడా ఆశించాను. లేచి ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష? ఎసెన్స్ ఆఫ్ the డెమోక్రసీలో డిస్కషన్ ఉండాలా, డిబేట్ ఉండాలన్నారు. సంతోషం. డిస్కషన్ డిబేటు వాస్తవంగా ఉండాలా, లేచి మాట్లాడిన ప్రతి మాట అబద్ధంగానే మాట్లాడాలా? What are you doing? You are not misguiding the house? Not only the house, the entire state you are misguiding. వారు ఏమన్నారండి? అభయహస్తం పేరు మీద అడ్డగోలుగా అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చామని చెప్తా ఉన్నారు. సివిల్ సర్వీస్ స్టూడెంట్స్ కోసం మన రాష్ట్రం నుంచి పోతున్నటువంటి విద్యార్థులకి, పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థులకి, ఇంక్లూడింగ్ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కూడా, ఎవరైనా ఈ రాష్ట్రం నుంచి భారతదేశంలో నడుపుతున్నటువంటి యూపీఎస్సీ ఎగ్జామ్ కోసం డబ్బులు లేకుండా ఇబ్బంది పడతా ఉంటే వాళ్ళకు కొంచెం ప్రోత్సహిద్దామని చెప్పి మేము ప్రిలిమినరీ పాస్ అయినటువంటి వాళ్ళందరికీ, ప్రతి అభ్యర్థి ఎవరు అప్లై చేసుకుంటే వాళ్ళందరూ లక్ష రూపాయలు ఇద్దామని చెప్పాం. మెయిన్స్ కంప్లీట్ చేసి ఇంటర్వ్యూకి పోతా ఉంటే ఢిల్లీకి పోయి ఆడ ఉండటానికి, కోచింగ్ తీసుకోవటానికి ఎంతో కొంత సాయం చేస్తే కొద్దిగా ఎక్కువ మంది ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి మన రాష్ట్ర విద్యార్థులు వస్తే రాష్ట్రానికి గౌరవం, కొంత మర్యాద, కొంత భవిష్యత్తులో వాళ్ళు ఎక్కడున్నా కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఉపయోగపడతారని వాళ్ళకు ఒక లక్ష రూపాయలు ఇద్దామని చెప్పాం. ఇది మంచి పథకం కదా అధ్యక్ష. Is there anything wrong in this? In the interest of the స్టేటే కదా చేసింది. చేసిన దానికి మీరు నాలుగు కోట్లు చేశారు, నలభై కోట్లు అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నారు. నేను అడుగుతా ఉన్నాను పల్లా రాజేశ్వర రెడ్డి గారిని, అడ్వర్టైజ్మెంట్ మీరు చూసారా? ఇచ్చామా మేము? ఇది is it not a blanket statement of misguiding the house?
Can't do like this. అధ్యక్ష, వారు లేచి ఇంకో ఆయన లేచి మాట్లాడుతూ ఉన్నారు KTR గారు. ఏమండి థర్టీ పర్సెంట్ పర్సంటేజ్ తీసుకున్నారు, కమిషన్ తీసుకున్నారు అని మాట్లాడు. ఎవరండి నలభై వేల కోట్ల రూపాయలు ఇక్కడ పనులు చేపించి బిల్లులు ఇవ్వకుండా రాష్ట్రం మీద లక్ష కోట్ల పైబడి అప్పులు చేసి మీరు పోతే వాళ్ళందరూ బిల్లులు రాక నానా బాధపడుతూ రాష్ట్రం కోసం అటు తిరిగి ఇటు తిరిగి సెకండరీ చుట్టూ తిరిగి నానా బాధపడుతున్నారు. మీ పాపం వల్ల ఈరోజు రాష్ట్రంలో లక్ష కోట్ల పనులు చేసినటువంటి వాళ్ళ బిల్లు లేక ఏడుస్తున్నారు. ఎంతో కొంత మేము బాగు చేసి కొద్ది కొద్ది సర్దు చేసి ముందుకు పోతా ఉంటే అడ్డగోలుగా మీరు ఈ మాటలు మాట్లాడటం ఇది వాస్తవమా? రైట్, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను KTR ని. I have challenge K T R. Now you have to prove that what the statement what you made. Otherwise you have to say apology to this house. He has to make a statement. అధ్యక్ష, నేను అడుగుతా ఉన్నాను, ఇది మీరు ప్రూవ్ చేయకపోతే ఈ సభకి క్షమాపణ చెప్పాలి, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా క్షమాపణ చెప్పాలి. ఈ రకంగా మైక్ దొరికింది కదా అని అడ్డగోలుగా ప్రభుత్వం మీద బ్లాంకెట్ గా ఈ రకమైన స్టేట్మెంట్ ఇస్తే it is not correct. అధ్యక్ష, గౌరవ సభ్యుడు దీని మీద తిరిగి సమాధానం చెప్పాలి, క్షమాపణ కూడా చెప్పాలి.
దయచేసి ప్లీజ్ ప్లీజ్. ఇప్పుడు KTR గారు ఏదైతే థర్టీ పర్సెంట్ అనే అనుచిత వ్యాఖ్య చేసిండో దాన్ని రికార్డుకి వెళ్ళి డిలీట్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ పల్లె రాజేశ్వర రెడ్డి గారు, ఓన్లీ ఫైవ్ మినిట్స్. పల్లె రాజేశ్వర రెడ్డి గారు, పల్లె రాజేశ్వర రెడ్డి గారు,
అధ్యక్ష అధ్యక్ష కూర్చోండి, కూర్చోండి, అధ్యక్ష, మేము ఒక బాధ్యత.
డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతున్నారు, దయచేసి ప్లీజ్ సభ్యులందరూ సహకరించాలి. డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతున్నారు,
కూర్చోండి.
డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతున్నారు, దయచేసి అందరు సహకరించాలి.
అధ్యక్ష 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 మేము రాజకీయాల్లో ఒకరు అధ్యక్ష ఒకరు please sir, please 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 sit down, please sit down, please sit down, please sit down, I please sit down.
ప్లీజ్ ప్లీజ్. డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతున్నారండి, మీరు కొంచెం వినాలి మా మాట కూడా. మీరు కూడా కొంచెం చైర్కు సహకరించాలి. కూర్చోండి, అందరు కూర్చోండి.
అధ్యక్ష
ఇప్పుడు అక్కడ ఒక గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు లేచి నిలబడ్డప్పుడు మనం కూడా చూసి సైలె ఇమీడియట్ చైర్లలో కూర్చోవాలి.
అధ్యక్ష please please resume your seats. అధ్యక్ష, I request them also to resume their seats.
Please sir.
అధ్యక్ష, మేము ఒక బాధ్యతతో రాజకీయాల్లోకి వచ్చాం. అడ్డగోలుగా మీలాగా రాష్ట్రం మీద పడి బరి తెగించి దోపిడీ చేసుకోవడం రాలేదు.
శంకర్ గారు సార్ మాట్లాడుతున్నారు.
మేము ఒక బాధ్యతతో ప్రజలకు సేవ చేయాలని, మేలు చేయాలని ఒక నమ్మకంతో మాలాగా ఈ రాష్ట్రంలో అణగారిన వర్గాలు, బాధితులు, తాడితులు, ఇబ్బందులు ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబాలు బాధపడకూడదు, వాళ్ళ కోసం ఏమైనా చేయాలనేటువంటి ఉన్నతమైనటువంటి ఆలోచనతో రాజకీయాలకు వచ్చినటువంటి వాళ్ళు ఎంత ఉన్నారు. మీలాగా అడ్డగోలు పనులు చేసి ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసి సర్వనాశనం చేసి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు దీని మీద భారం వేసిపోయే విధంగా మేము రాలేదు.
అధ్యక్ష, మాట్లాడే ముందు ఒక బాధ్యత ఉండాలి, ఒక నిబద్ధత ఉండాలి.
ప్లీజ్.
గౌరవ సభ్యులు మాట్లాడేటప్పుడు, ఒక స్టేట్మెంట్ చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం మాట్లాడేది కరెక్టా కాదా, ఇది మనం ఏం చేస్తున్నాను నిబద్ధతతో మాట్లాడాలి. ఏంటి అధ్యక్ష ఇది? ఏమనుకుంటున్నారు? ఏది పడితే అది మాట్లాడితే చెల్లుతుంది అనుకుంటున్నారా? లేచిన దగ్గర నుంచి చూస్తున్నాం అధ్యక్ష, ప్రతి స్టేట్మెంట్ it's not correct అధ్యక్ష. He has to say apology, he has to say apology అధ్యక్ష. It's not correct.
Yeah నేను దయచేసి ప్లీజ్ సభ్యులందరూ కూర్చోవాలి ప్లీజ్. దయచేసి దయచేసి ప్లీజ్ అందరు చైర్స్లో కూర్చో, అందరు కూర్చోవాలి ప్లీజ్, కూర్చోవాలి ప్లీజ్, ప్లీజ్ కూర్చోవాలి ప్లీజ్, కూర్చోండి ప్లీజ్, ప్లీజ్ కూర్చోవాలి. దయచేసి నేను సభ్యులందరినీ ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా. KTR గారు ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి. హరీష్ రావు గారు ప్లీజ్, హరీష్ రావు గారు ప్లీజ్ మీరు కూర్చోండి సార్, మీరు కూర్చోండి సార్. నీ వాళ్ళని కూడా కూర్చోబెడుతున్నా, ఫస్ట్ వాళ్ళని కూర్చోబెట్టిన తర్వాతనే మిమ్మల్ని కూర్చోమంటున్నాను, మీరు వినాలే. ఇప్పుడు ఒక నిమిషం ప్లీజ్. శ్రీహరి గారు, శ్రీహరి గారు ప్లీజ్, శ్రీహరి గారు కూర్చోండి. దయచేసి KTR గారు మీరు ఒక వ్యాఖ్య చేసిండ్రు, అరే నన్ను చెప్పనియండి, మీరు నన్ను చెప్పనియండి. ఇప్పుడు మీరు అలా కాదు, మీరు ఇప్పుడు KTR గారు సీనియరు, ఎల్ఏ మినిస్టర్గా కూడా చేశారు. మీరు ఏదైతే మాట మాట్లాడిందో అది అన్పార్లమెంటరీగా మన శాసనసభలో మాట్లాడవలసిన విషయం కాదు. ప్లీజ్ హరీష్ రావు గారు దయచేసి నన్ను మాట్లాడియండి. ఇప్పుడు ఇప్పుడు నన్ను మాట్లాడిస్తారా లేదా? ప్లీజ్ ఒక నిమిషం నేను చెప్తాను. దయచేసి KTR గారు కొంచెం ఆగండి అమ్మా, మీరు కొంచెం అందరు హౌస్కు సహకరించాలి, మీరు ప్లీజ్ చైర్కు సహకరించాలి. ఇప్పుడు ఒక నిమిషం హరీష్ రావు గారు, నేను వస్తున్నా, నెక్స్ట్ అటు కూడా నేను వస్తా, వన్ బై వన్ వస్తా. ఇప్పుడు పూర్తిగా మీరు వినకుండా మీరు మాట్లాడితే ఎలా? ప్లీజ్ హండ్రెడ్ పర్సెంట్ ఒకటి మాత్రం నేను చెప్తున్నా KTR గారు, అరే మీరు ఆగండి అయ్యా స్వాములు, ప్లీజ్ మీరు ఆగండి. ఒకటే విషయం KTR గారు, మీరు ఆ మాట అనటంతో హౌస్ డిస్టర్బ్ అయింది, it's a fact. Please దయచేసి. సరే ఇంకొకటి, ఒకటి రెండు ఏమన్నా ఇట్లా అన్పార్లమెంట్ వర్డ్స్ ఉంటే డెఫినెట్గా మేము డిలీట్ చేస్తాం. నేను అదే హరి హరీష్ రావు గారు, హరీష్ రావు గారు నేను ఒకటి, అరే మీరు ఆగండి అయ్యా స్వాములు, గౌరవ సభ్యులు రిక్వెస్ట్ చేస్తున్నా సత్య ప్లీజ్.
ఒకటి, గౌరవ సభ్యులందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. జరిగింది ఫస్ట్ స్టార్ట్ అయింది KTR దగ్గర నుండి ప్రొవోకేట్ చేశారు. ఏమి మీరు మైక్లో మాట్లాడారు, మీరు మైక్లో మాట్లాడారు, మీరు మైక్లో మాట్లాడారు. నేను అందునుంచి అంటున్నా కదా, ఇప్పుడు మళ్ళా లేదు మైక్, మళ్ళా మైక్ ఇచ్చేది లేదు ప్లీజ్. కాదు, మీరు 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 ఒకరికొకరు అట్లా మాట్లాడితే కరెక్ట్ కాదు అది. పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఫైవ్ మినిట్స్ టైం ఇస్తున్నా ప్లీజ్. మీరు క్లోజ్ చేయాలి ఫైవ్ మినిట్స్లో, ఫైవ్ మినిట్స్లో క్లోజ్ చేయాలి మీరు పల్లా రాజేశ్వర రెడ్డి గారు. లేకుంటే నేను నెక్స్ట్ సభ్యుడికి వెళ్తున్నాను, లేకుంటే నేను నెక్స్ట్ సభ్యుడికి వెళ్తాను.
చెప్పు చెప్పు.
లేదు, మీరు స్టార్ట్ చేసింది మీరు, ప్లీజ్. పాల్వాయి హరీష్ బా హరీష్ గారు చైరును గౌరవించినంతసేపు ఒక నిమిషం హరీష్ రావు. ఇప్పుడు మీరు ఒకటి మాట్లాడారు హరీష్ రావు గారు, ఇప్పుడు స్టార్ట్ చేసింది KTR గారు. నేను రెండు విషయాలు స్పష్టంగా చెప్పాను. ఇప్పుడు ఒకటి, దయచేసి మీరు దయచేసి నా మాట, నేను చాలా స్పష్టంగా చెప్పిన హరీష్ రావు గారు, మీరు నేను స్పష్ట మీరు ఆగండి అయ్యండి స్వామి, ఎట్లా గౌరవ సభ్యులు. ఇప్పుడు చైర్ నుండి నేను మాట్లాడేటప్పుడు Sanjay, doctor Sanjay sir please, మీ ఇష్టం ఇక అట్లయితే. నేను నన్ను మాట్లాడనీయకుంటే నేను ఏం చేసేది ఏం లేదు. నేను చాలా స్పష్టంగా చెప్పాను, మీరు హరీష్ రావు గారు వినలే, ఇప్పటికైనా వినండి, నేను చెప్పేది వినండి, మీరు మీరు ఇప్పటికైనా వినండి అంటున్నాను. ఇప్పుడు మీరు నేను ఒకటే, ప్రశాంత్ గారు మీరు మంత్రిగా చేశారు, వారు గౌరవ, వారు సీనియరు, వారు సీనియరే హరీష్ రావు గారు. నేను నేను మాట్లాడితే పూర్తిగా విన్న తర్వాత రండి మీరు మాట్లాడండి. నేను వెరీ క్లియర్. ఇప్పుడు దీంట్లో ఒకటి ఉంటుంది మనకు, ప్లీజ్. KTR గారు అన్పార్లమెంట్గా మన శాసనసభలు ఉపయోగించాలి, ప్లీజ్ ప్లీజ్ ఉపయోగించారు. ఉపయోగించిన తర్వాత ఆవేదనతోటి బాధతోటి డిప్యూటీ సీఎం గారు లేదండి, let me let me let me let me let me complete. నేను నేను అనేది వినండి, నేను అనలేదు, మీరు ఆవేదనతోటి మాట్లాడారు అంటున్నా.
మనం ఈ సభలో చాలా గౌరవంగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలన్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలన్నా అందరూ, అది తప్పెట్లవుతుంది?
లేదు, మీరు బాధతో మీరు ఆ మాటను ఆ మాటను నేను అనేది
నో, మనం మాట్లాడే ప్రతి మాట జాగ్రత్తగా ఉండాలా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలన్నా నేను.
నేను దాని గురించి మాట్లాడడంలే. ఏదైతే వారు అన్పార్లమెంట్గా మాట్లాడింది KTR దాన్ని దాని మీద బాధతోటి ఆవేదనతోటి మాట్లాడారు. రెండోది అది మాట్లాడారు అని అన్నాను, నంబర్ వన్. నంబర్ టూ ఇంకోటి ఏమన్నాను ప్లీజ్, ఇంకోటి ఏమన్నా హరీష్ రావు గారు, పాల్వాయి హరీష్ గారు ప్లీజ్ మీరు కూర్చోవాలి ఇక. పాల్వాయి హరీష్ గారు
బడ్జెట్ బడ్జెట్ ప్రసంగంపై వివిధ పద్దుల రూపకం.
నేను ప్లీజ్ ఇస్తున్నా, ప్లీజ్ మీరు దయచేసి కేటీఆర్కి ఇవ్వనండి ప్లీజ్, దయచేసి. నేను నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, కేటీఆర్కి అయితే ఇవ్వలేను. పాల్వా పల్లా రాజేశ్వర రెడ్డి గారు దయచేసి మీరు కూడా సహకరించాలండి.
అధ్యక్ష, ఆనాడు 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 భట్టి విక్రమార్క గారు సిఎల్పి లీడర్గా ఉంటే ఒక దళితుడు సిఎల్పి లీడర్ ఉండొద్దని పార్టీని మీరు శాసనసభ్యులు తీసుకుంటారు.
మినిస్టర్ గారు
ఇవాళ ఒక ఆర్థిక మంత్రి ఉంటే అనవసరమైనటువంటి ఆరోపణలు చేసుకుంటా దళితులు ఈ రాష్ట్రంలో ఆర్థిక మంత్రి ఉండడం అనేటువంటి జీర్ణించుకోలేని పరిస్థితులు అంటే అధ్యక్ష. దయచేసి ఇలా ఒళ్ళు ఇప్పుడు మనం నోరు నోరు అదుపులో పెట్టుకోండి, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి అనేటువంటి మాటలు సంబంధించిన ఇష్యూకి వస్తే నేను అధ్యక్ష కూడా అడుగుతాను, ఒక దళితుడు ఆర్థిక మంత్రిగా ఉండడానికి వద్దని రాష్ట్రంలో ఏమైనా అనుకుంటే ఆ మాట స్పష్టంగా చెప్పేటువంటి చేయండి. గతంలో సిఎల్పి లీడర్ ఉన్నప్పుడు కూడా ఇదే విధానాన్ని అవలంబించినారు. సో దయచేసి సభలో అర్థవంతమైన చర్చ జరగాలని అందరూ కూడా ప్రతిపక్ష అధికారంలో కోరుకుంటారు, ఎవరు కూడా డిస్టర్బ్ చేయాలని కోరుకోరనే మాట మీ ద్వారా తెలియజేస్తారు అధ్యక్ష.
దయచేసి సభ్యులందరూ కూర్చోవాలి ప్లీజ్, మీరు కూర్చోండి ప్లీజ్. శ్రీనివాస్ గారు ప్లీజ్, లక్ష్మణ్ గారు ప్లీజ్ కూర్చోండి ప్లీజ్. నేను మళ్ళొక్కసారి రిక్వెస్ట్, మీరు నాకు సహకరిస్తున్నారు, నేనేం చేయాలి? మీరు కూర్చోనంతసేపు నేను అవకాశం ఇవ్వనండి. దయచేసి మీరు కూర్చుంటేనే అవకాశం ఇస్తా, మీరు కూర్చుంటేనే అవకాశం ఇస్తాను. మరొక్కసారి నేను చిన్న స్పష్టత ఇవ్వాల్సిన డిప్యూటీ సీఎం గారు, ఏదైతే పల్లె మనం KTR గారు మాట్లాడిన మాటతోటి మీరు ఆవేదనతోటి బాధతోటి మాట్లాడినని అన్నాను నేను. అది నేను అనేది అందులో వచ్చి ఒకసారి. నెక్స్ట్ రాజేశ్వర రెడ్డి గారు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. పల్లె రాజేశ్వర రెడ్డి గారు, మీకు ఫైవ్ మినిట్స్ టైం ఇస్తున్నా, మళ్ళీ ప్రొవకేషన్ లేకుండా మాట్లాడండి.
అధ్యక్ష,
మళ్ళీ ప్రొవకేషన్ చేస్తే మాత్రం నేను
మేము ప్రొవకేషన్ ఏం మాట్లాడాము సార్, మేము ఎప్పుడు మాట్లాడలేదు. వారు మాట్లాడింది, KTR గారు మాట్లాడింది కూడా వారు ఏం ఈ విధంగా అనుకుంటున్నారు. మీరు అన్న దాంట్లో మేము సెటరైట్ చేసుకోండి.
మళ్ళీ మీరు రిపీట్ చేస్తున్నారు. ప్లీజ్
ఇప్పుడు సార్,
రాజేశ్వర రెడ్డి గారు, ప్లీజ్ దయచేసి రాజేశ్వర రెడ్డి గారు ప్లీజ్ మీ సబ్జెక్ట్ కంప్లీట్ చేయండి. మళ్ళీ బ్యాక్ పోకండి దయచేసి, మీరు దయచేసి బ్యాక్ పోకండి ప్లీజ్. రాజేశ్వర రెడ్డి గారు
నేను పార్లమెంటరీ అన్పార్లమెంటరీ మాట్లాడితే మీరు తీసేసేయండి.
మళ్ళీ బ్యాక్ పోకండి
అరే అది కాదు సార్, సభలో అందరం కూడా గౌరవించుకోవాలి. మీరేమో బట్టలు ఇప్పి కొడతాను ఒకరని లే.
ప్లీజ్. ప్లీజ్ గారు, పల్వాయి హరీష్ గారు ప్లీజ్ మీరు మాట్లాడండి.
బడ్జెట్ ప్రసంగంపై బడ్జెట్ ప్రసంగం సందర్భంగా ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు ఖద్దరు పంచగడ్డతోటి మెండైన ఆహార్యంతో ఖమ్మం యాసలో మధ్య మధ్యలో వాయిస్ రేజ్ చేస్తూ చాలా.